హలో ఫ్రెండ్స్, ఈరోజు బిర్సా ముండా అనేటటువంటి ఆదివాసీ యువ నాయకుడు, యువ పోరాట యోధుడు, బ్రిటిష్ కాలంలోనే 150 సంవత్సరాల పూర్వం పోరాటం చేసి ఆయన ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఆయన మరణించిన ఈ యొక్క తేదీ కోసం, లేదు జన్మించిన ఈ రోజుని 15, 16 తేదీల్లో విశాఖపట్నంలో National Seminar on Constitutional Rights and of Scheduled Tribes, Strategies for Implementation and Protection అనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నాను. నేను కూడా మాట్లాడాను. ఈ బిర్సా ముండా అనేటటువంటి నాయకుడి గురించి, యోధుడు గురించి మనకి చాలా స్వల్పంగా తెలుసు, చాలామందికి తెలియదు కూడా. ఈరోజు ఈనాడు పత్రికలో, ఈనాడు తెలుగు పేపర్లో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. ఆ ఆర్టికల్కి టైటిల్ ఏం పెట్టారంటే ఆదివాసుల ఆత్మగౌరవ పతాకం అనే title. Doctor Ramesh Buddaram, associate professor, Indira Gandhi National Tribal University, Madhya Pradesh, ఆయన రాసినటువంటి ఆర్టికల్. ఇలా మరి ఆదివాసీలు దేశంలో అన్ని రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాల్లో తప్పితే చాలా రాష్ట్రాల్లో ఉన్నారు వాళ్ళు. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో 7 స్టేట్ల్లోనూ ఇంచుమించుగా వాళ్ళందరూ ఆదివాసీలే. ఆ తర్వాత మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తర్వాత గుజరాత్, అంటే సెంట్రల్ ఇండియా చాలా వరకు ఈ ఆటవిక ప్రాంతం ఉంది. అక్కడ ప్రజలు చాలామంది జీవిస్తున్నారు. వాళ్ళు ఎక్కువ మంది ఆదివాసీలు ఉన్నారు. సో ఈ ఆదివాసీలకి వాళ్ళకి రాజ్యాలు ఉండేవి, ఆ రాజ్యాల్ని వివిధ పెద్ద పెద్ద సామ్రాజ్యాలు ఏర్పడినటువంటి క్రమంలో వాళ్ళ రాజ్యాలని కొల్లగొట్టుకొని స్వాధీనం చేసుకున్నారు. అంటే హిందూ రాజులు కొల్లగొట్టారు, వాళ్ళ తర్వాత మహమ్మదీ రాజ్యాలు కొల్లగొట్టాయి, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు కొల్లగొట్టారు. వాళ్ళ యొక్క భూములు మీద పెత్తనం సాగించారు. అంటే అడవి లో లభించేటటువంటి వనరులు, ముఖ్యంగా అడవి జంతువులు, అదేవిధంగా టింబరు, చాలా విలువైనటువంటి టింబరు, టేకు, తర్వాత ఎర్రచందనము, గంధపు చెక్కలు, ఇట్లాంటివన్నీ అడవుల్లో పెరుగుతాయి కాబట్టి వాటి మీద హక్కులు వారివే అయ్యి యాక్చువల్లీ. ఆ హక్కులు కాపాడబడాలని చెప్పేసి బ్రిటిష్ వారి కాలంలో కూడా చట్టాలు చేశారు. మన రాజ్యాంగంలో కూడా వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడాలనేటటువంటి చట్టాలు కూడా చేశారు. అవి ఏవైతే Tribal ఏరియాస్ కింద డిక్లేర్ చేయబడి ఉన్నాయో అక్కడ మన మైదాన ప్రాంతం వాళ్ళు, అంటే నాన్ ట్రైబ్స్ వెళ్ళి అక్కడ భూముల్ని కొనకూడదు, స్వాధీనం చేసుకోకూడదు. కానీ వాస్తవంగా ఏం జరుగుతుంది అని అంటే అక్కడ వాళ్ళ భూముల్లో బినామీ పేర్లతో ఇంచుమించు 50 నుంచి 60% వరకు వాళ్ళకి చెందినటువంటి భూములు నాన్ Tribal పీపుల్, అంటే మైదాన ప్రాంతపు ప్రజలు వెళ్ళి వాటిని ఆక్రమించుకొని వాటిని ఎంజాయ్ చేస్తున్నారు అనేది కొంత సమాచారం. అంటే ఇప్పుడు అరకు వ్యాలీ వెళ్తే అరకు వ్యాలీలో మంచి మంచి రెస్టారెంట్లు, హోటల్సు, ఇంకా రకరకాల వ్యాపారాలు ఇవన్నీ మనం చూడొచ్చు. అలాగే పాడేరులో కూడా అలాగే చూడొచ్చు. అయితే అవి ఎవరికి చెందినవి అని ఎంక్వైరీ చేస్తే Tribal పీపుల్ యొక్క పేర్లతో, ఆదివాసీ వాళ్ళ పేర్లతో ఈ మైదాన ప్రాంతంలో ఉన్నవాళ్ళు స్వాధీనం చేసుకున్నారు అనేది. అయితే మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు స్వాధీనం చేసుకోవాలంటే ఎవరు స్వాధీనం చేసుకోగలరు? ఎవరికి అంత వాటి మీద దృష్టి ఉంటుంది? వాటిని ఎలాగైనా వాటిని కబ్జా చేయాలనేటటువంటి కోరిక ఉంటుంది? సామాన్యంగా రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళకి, ఆర్థికంగా పలుకుబడి ఉన్న వాళ్ళకే ఉంటుంది అది. అంటే అక్కడ అంటే బీసీలు, ఎస్సీలు వాళ్ళకి అంత వేరే ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాలని స్వాధీనం చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్న దగ్గరే వాళ్ళకి ఎగ్జిస్టెన్స్ లేని పరిస్థితుల్లో ఇంకొక చోటకి వెళ్ళి అక్కడ భూముల్ని స్వాధీనం చేసుకునేటటువంటి ధైర్యము, డబ్బు, తర్వాత రాజకీయ పలుకుబడి ఇలాంటివన్నీ ఎట్లా సాధ్యమవుతాయి వాళ్ళకి? సాధ్యం కావు. అంటే మరి అవన్నిటిని ఎవరు ఆధీనంలో ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి అని అర్థం చేసుకోవాలంటే ఆధిపత్య కులాల వాళ్ళ దగ్గరే వాళ్ళే స్వాధీనం చేసుకొని వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు. అది చట్టవిరుద్ధం. చట్టవిరుద్ధమే కదా. వాళ్ళ భూముల్ని కొనకూడదు, నాన్ ట్రైబల్స్ ఎవరు కూడా కొనకూడదు అనేటటువంటి చట్టం ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కొనసాగుతుంది. అది కనుక తీసేసినట్లయితే మన వాళ్ళు వెంటనే కొద్ది రోజుల్లోనే మొత్తం అవన్నీ కొనేసుకుని ఇంకా వాళ్ళని అక్కడ ఉండే ట్రైబ్స్ అందరినీ తరిమేస్తారు. ఇప్పటికే మా సిటీల్లో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం కదా. పేదవాళ్ళు ఉండేటటువంటి ప్రదేశాల్లో వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి డబ్బున్న వాళ్ళు కొనేసుకుంటున్నారు. కొనేసుకుంటే వీళ్ళు ఎక్కడికో కొండల మీదకో మరొక అలాగా వేరే చోట్లకి వెళ్ళిపోవాల్సి వస్తుంది పట్టణాల్లో. అదే ఇప్పుడు అరణ్యాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఇదే పరిణామం జరుగుతూ ఉంది. ఇంకా ఇవి కాక అడవి సంపద అనేది కాకుండా పైన కనిపించే అడవి సంపద ఒక వంతు అయితే, ఇక ఆ కొండల్లో ఉండేటటువంటి ఖనిజాలు, చాలా విలువైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలని కొల్లగొట్టాలి. ఆ ఖనిజాలని కొల్లగొట్టడం కోసం ఇప్పుడు బైలదిల్లా మైన్స్ ఉన్నాయి కదా మధ్యప్రదేశ్లో, జపాన్కి ఐరన్ ఓరు ఎగుమతి చేస్తున్నాం కదా. సో ఈ గనులు లీజులకి ఇచ్చేటటువంటి ప్రక్రియ 1991 తర్వాత ఎక్కువైపోయింది. ఎందుకంటే గ్లోబలైజేషను, లిబరలైజేషను, ప్రైవేటైజేషన్ అనేటటువంటి కాన్సెప్ట్ వచ్చిన తర్వాత విదేశీ పెట్టుబడిదారులు మన దేశంలో పెట్టుబడులు పెట్టడం వలన ఇక్కడ భూములకి ధరలు పెరగడం, ధనికులు అవ్వడం, అదేవిధంగా ఈ మైన్స్ని అంతకుమునుపు ప్రభుత్వమే మైనింగ్ అనేది, మైన్స్ అనేవి ప్రభుత్వానికే చెందుతాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మైనింగ్ చేయకుండా ప్రైవేటు వాళ్ళకి లీజులకి ఇస్తూ ఉంది. సో లీజులు ఎవరు పొందుతారు? లీజులు ఎవరు పొందగలుగుతారు? రాజకీయంగా పలుకుబడున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, వాళ్ళకే లీజులు పొందుతారు. సో అక్కడ ఉండేటటువంటి అటవీ ప్రాంతంలో ఉండేటటువంటి ఈ మైన్స్, ఖనిజాలు, ఇనప ఖనిజం కావచ్చు, బొగ్గు కావచ్చు, లేకపోతే బాక్సైట్ కావచ్చు, మ్యాంగనీస్ కావచ్చు, ఇట్లాంటి ఖనిజ సంపద అంతా కూడా ఆ కొండల్లో ఉంది. కాబట్టి వీళ్ళు అవి కాజేయాలని రకరకాలైనటువంటి ఎత్తుగడలు వేస్తున్నారు. ఇది అప్రమత్తంగా ఉండకపోయినట్లయితే దాన్ని కూడా వీళ్ళ స్వాధీనం చేసుకునే ప్రమాదం ఉంది. ఇంకా అసలు మనకు 5000 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకునేటటువంటి మన భారతీయులు 5000 సంవత్సరాల చరిత్ర మాకుంది, మేము బోల్డన్ని గ్రంథాలు రాసాము, బోల్డంత సంస్కృతి ఉంది మాకు అని చెప్పుకునే మనము ఈ ఆదివాసీల దగ్గరికి వచ్చేటప్పటికి అంత పెద్ద జనాభా కలిగినటువంటి, అంత పెద్ద టెరిటరీ కలిగినటువంటి, అంటే భూభాగం, అంత పెద్ద భూభాగం కలిగి అంత పెద్ద జనాభా కలిగినటువంటి వాళ్ళని ఎలాగ విస్మరించారు అనేది దానికి ఎవరు జవాబు చెప్తారు? 5000 సంవత్సరాల నుంచి మనం చాలా పెద్ద సంస్కృతి ఉందని మనం చెప్పుకుంటున్నాం కదా. మేము ఇక్కడ నేను ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి రోజుల్లో అప్పుడే కొత్తగా ఈ రైల్వే ట్రాకు కిరండోల్కి వేయడం జరిగింది. కిరండోల్కి వేసినప్పుడు అది కేవలం ఐరన్ ఓర్ కోసం జపనీస్ వేశారు. జపాన్తో మనం చేసుకున్న ఒప్పందాన్ని బట్టి ఆ ట్రాక్ జపనీసు వేశారు. ఆ ట్రాక్ వేయడం కూడా అంత సులువైన పని ఏం కాదు, అది చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. అది అప్పుడు మేము స్టూడెంట్స్ ఒక 10 మంది వరకు అక్కడికి వెళ్ళాలని మేము అనుకున్నాం. అరకు వెళ్ళాలని అనుకున్నాం.
అప్పుడు ఎప్పుడు 1970లో పరిస్థితి ఏంటంటే అక్కడికి ట్రైను రైల్వే ఎంప్లాయీసే వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. రైల్వే ఎంప్లాయీస్ వాళ్ళకి రెస్ట్ రూమ్స్ కోసం ఏవో కట్టారు తప్పితే మరి ఇంకా అదనంగా ఏమీ లేవు. అంటే కనీసం ఆటో రిక్షాలు కూడా లేవు అక్కడ, హోటల్స్ లేవు. తర్వాత ఇంకా తినడానికి ఏమీ దొరికేది కాదు. ఎలాంటి పరిస్థితి ఉండేది. ఇక ప్రజల్ని వాళ్ళని చూస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేదంటే వాళ్ళకి ఒంటి మీద సరైనటువంటి బట్టలు ఉండేవి కాదు. తర్వాత ఇంకా వాళ్ళకి సరైనటువంటి ఆహారం దొరికేది కాదు. మరి విద్య ఉండేది కాదు. ఆ తర్వాత ఐటీడీఏ ద్వారా కొంత, అలాగే గవర్నమెంట్ చేసినటువంటి కొన్ని ప్రయత్నాల వల్ల ఎంతో కొంత అభివృద్ధి చేయడం జరిగింది, కరెక్టే. కానీ వాళ్ళు మిగిలిన ప్రజలతో పోల్చుకుంటే మిగిలిన ప్రజల యొక్క అభివృద్ధి ఎలాగుంది, వాళ్ళ అభివృద్ధి ఎలాగుందని మనం చూస్తే వాళ్ళకిను మన ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి, పట్టణాల్లో ఉండే ప్రజలు లభించేటటువంటి సౌకర్యాలతో పోల్చుకుంటే వాళ్ళకి లభించే సౌకర్యాలు సున్నా అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు కొండల్లో జీవిస్తుంటారు, వాళ్ళకి వెళ్ళడానికి ఈ రహదారులు అవి ఉండవు, తర్వాత కమ్యూనికేషన్స్ ఉండవు, ఎలక్ట్రిసిటీ ఉందని చెప్తారు కానీ అంత ఇదిగా ఉండదు. ఇంకా అన్ని రంగాల్లోనూ వాళ్ళు వెనకబడే ఉన్నారు. మరి వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? అఫ్కోర్స్ ప్రభుత్వానికి. ప్రభుత్వం బాధ్యతేనా లేకపోతే పౌర సమాజానికి కూడా ఏదైనా పాత్ర ఉందా? అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? వాళ్ళకి అంత ఆర్గనైజేషను, అంత లాబింగ్ చేసుకునేటటువంటి కెపాసిటీ వాళ్ళకి లేదు కదా. మరి అలాంటప్పుడు ఈ పౌర సమాజం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా. సో డాక్టర్ అంబేద్కర్ పుణ్యమా అంటూ అదేదో రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్ని వాళ్ళు ఎంతవరకు వినియోగించుకోగలుగుతున్నారు? దొంగ సర్టిఫికెట్ల వాళ్ళు వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అంత తెలివితేటలు ఉండే అవకాశం లేదు.
కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యి అందుట్లో వాళ్ళు సాధించుకునేటటువంటి పరిస్థితి లేక దొంగ సర్టిఫికేట్ల వాళ్ళు సాధించుకుంటూ ఉంటారు. దాని మీద ఆ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకున్న వాళ్ళు అంటే వాళ్ళు మామూలు వాళ్ళు కాదుగా, వాళ్ళకి చాలా పలుకుబడి ఉంటుంది, చాలా డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అమెరికా వెళ్ళడానికే దొంగ సర్టిఫికేట్లు పెడుతున్నారు మనోళ్ళు. అలాంటప్పుడు ఇవన్నీ పెద్ద లెక్కల విషయాలా కాదు కదా. సో అందుచేత ఏంటంటే ఈ ముఖ్యంగా వాళ్ళలో డెవలప్ చేయాల్సింది ఆదివాసీల ఆత్మగౌరవానికి సంబంధించి వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచాలి. వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచాలి అంటే వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలి. వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమాలో వాళ్ళకి అవకాశాలు, పత్రికల్లో వాళ్ళకి అవకాశాలు, పుస్తకాల్లో వాళ్ళ జీవితాలు, పుస్తకాల్లో వాళ్ళ జీవితాల గురించి రాయాలి. అలాగే అఫ్కోర్స్ అరకులో Tribal మ్యూజియం అని ఒకటి ఉంది. అట్లా అన్ని చోట్ల అలాగా మ్యూజియంలు పెట్టాలి. వాళ్ళని యాత్రలకు తిప్పాలి. అంటే అసలు రైలు చూడనటువంటి వాళ్ళే ఉంటారు చాలామంది. రైళ్ళు చూడనటువంటి వాళ్ళు, రైలు ఎక్కినటువంటి వాళ్ళ గురించి కాదు. విమానాన్ని అసలు చూడనటువంటి వాళ్ళు సినిమాల్లో చూడాల్సిందే. సినిమాల్లో చూడడమే తప్పితే విమానాన్ని చూసే అవకాశం, విమానం ఎక్కడం కాదు, విమానం చూసే అవకాశం ఏముండదు. విమానం అంటే ఏదో పెద్ద గొప్ప మనకి. కానీ అసలు విషయం ఏంటంటే విమానాలు అనేవి మన పిట్టలు ఎలాగ ఉంటాయో అలాగ ఉన్నాయి ప్రపంచంలో. పిట్టలు ఎలా తిరుగుతాయో అలా తిరుగుతుంటాయి. ఈ విమానాల్ని అన్నిటికీ వాడతారు. సామాన్లు ఎగుమతి చేయడానికి మనకి వాడతారు. తర్వాత పశువుల్ని ఎగుమతి చేయడానికి వాడతారు, పందుల్ని ఎగుమతి చేయడానికి వాడతారు, మేకల్ని, గొర్రెల్ని, కోళ్ళని, వీటన్నిటిని ఎగుమతి చేయడానికి విమానాలు వాడుతున్నారు. పశువుల్ని కాయడానికి హెలికాప్టర్లు వాడుతున్నారు అభివృద్ధి చెందిన దేశాల్లో. కానీ అదే మన ప్రజలకి కనీసం అట్లా చూసే భాగ్యం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళకి దేశం చూపించాలి కదా, ఇది నా దేశం అని అంటే ఎట్లా నా దేశం, నా దేశం గురించి నాకేం తెలుసు, నాకు ఈ దేశం సరిహద్దులు తెలుసా, క్యాపిటల్ సిటీ ఎలాగుంటుందో తెలుసా, ఢిల్లీ ఎలాగుంటుందో తెలుసా, బొంబాయి ఎలా ఉంటుందో తెలుసా? ఏమీ తెలియకుండా మన దేశం నా దేశం అని అంటే సరిపోతుందా?
అంచేత ఆదివాసీల పట్ల పౌర సమాజం, ప్రభుత్వం రెండూ కూడా చాలా ఎక్కువగా ప్రయత్నం చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం మరి మనోళ్ళు మాట్లాడితే బోల్డు బోల్డు స్టాచ్యూలు పెట్టుకుంటారు కదా. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద నాయకులు స్టాచ్యూలు కనబడతాయి, ఫోటోలు కనబడతాయి మనకి. ప్రభుత్వ కార్యాలయాలకి వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు. అది ఆదివాసీలకి కూడా పెట్టాలి కదా, ఆదివాసీలకి పేర్లు కూడా పెట్టాలి కదా. పెడితేనే వాళ్ళకి గుర్తింపు లభించేది. వాళ్ళని మనం గుర్తించడము, వాళ్ళని వాళ్ళు గుర్తించుకోవడము, వాళ్ళకి కొంత గౌరవం లభించడం, ఇవన్నీ ఎప్పుడు పాసిబుల్ అవుతాయి? ఇలాంటి చర్యలు చేయడం వల్లనే. ప్రభుత్వ కార్యాలయాలకి ఆదివాసీ నాయకులు, ఆదివాసీ వాళ్ళు ఈ దేశం కోసం పోరాటాలు చేసినటువంటి ఆదివాసీ నాయకులు పేర్లు పెట్టడం, శిలా విగ్రహాలు ఏర్పాటు చేయడం, యూనివర్సిటీలు పెట్టడం, హాస్పిటల్స్ పెట్టడం, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేస్తేనే వాళ్ళకి కొంత గుర్తింపు లభిస్తుంది. అంచేత ఆదివాసీల చరిత్రను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. వాళ్ళతో కలిసి నడుద్దాం. వాళ్ళకి కొంత మనకున్న జ్ఞానాన్ని వాళ్ళకి కూడా పంచుదాం. వాళ్ళని మనలో ఒకళ్ళుగా చేసుకోవడానికి మనం రియల్గా మాటల్లో కాకుండా చేతల్లో చూపిద్దాం.